పేదల ఆత్మగౌరవానికి చిహ్నంగా ఉన్న ఇందిరమ్మ ఇండ్ల పంపిణీని ప్రభుత్వం పంపిణీ చేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు అన్నారు. బుధవారం రాత్రి మంథని మండలం అడవి సోమనపల్లి గ్రామంలోని పర్యటించి పూర్తయిన నలభై ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్బాబు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పేద ప్రజలకు ఇచ్చినటువంటి మాట మేరకు మొదటి దఫాలోనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. అర్హులైన ప్రతి పేదవారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, రాబోయే అసెంబ్లీ ఎన్నికల లోపు మరో మూడు విడతలలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. పేద ప్రజల ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు సరఫరా, ఉగాది నుంచి నిరుపేదలకు రేషన్ ద్వారా సన్నబియ్యం పంపిణీ, పదకొండు లక్షల నూతన రేషన్ కార్డుల పంపిణీ చేశామని తెలిపారు. సోమనపల్లి వద్ద రెండు వందల కోట్లతో చేపట్టిన యంగ్ ఇండియా గురుకుల పాఠశాల పనులు జరుగుతున్నాయని మంత్రి తెలిపారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ అడవి సోమనపల్లి గ్రామంలోని పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో నేడు నలభై గృహ ప్రవేశాలు మంత్రి చేతుల మీదుగా జరపడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో P D housing Rajeswararao, Manthani revenue divisional అధికారి సురేష్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎవ్వరు కడతలేదు. అయినా కానీ ఈరోజు కూర్చొని కరెంటు కూడా ఇబ్బంది కాకూడదని ఇప్పుడే సబ్ స్టేషన్ ఇదే ఊర్లో మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలతో కొత్త సబ్ స్టేషన్ ఏర్పాటు చేసినాం. కరెంటు సబ్ స్టేషన్ ఏర్పాటు చేసినాం. కరెంటు సబ్ స్టేషన్ ఏర్పాటు చేసినాం. కరెంటుకు సంబంధించిన అంశం విషయంలో ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రైతు సోదరులు ఇక్కడ ఉంటే రెండు లక్షల రూపాయల లోపు ఉన్న వారికి అందరికీ రుణమాఫీ చేసినాం. కనీసం మద్దతు ధరతో ఈ రోజు మీరు పండించిన పంటను తీసుకునే కార్యక్రమం కార్యాచరణ తీసుకొని పోతా ఉన్నాం. సన్న రకాలు పండించిన వారికి బోనస్ అదనంగా ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నీ చేస్తా ఉంటే ఇంకా చేయాల్సింది ఉంది. చేసే క్రమంలోనే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. రెండు వందల ఇరవై ఎనిమిది ఇల్లు ఇంకొద్ది మందికి సాంకేతిక పరమైన ఇబ్బందుల్లో వారికి శాంక్షన్ కాలే. ఈరోజు రికార్డు పరంగా కానీ లేకుంటే ఏదో అంశం పైన వారికి శాంక్షన్ కాకుంటే అందరికీ కూడా ఇచ్చే క్రమంలో ఆ సాంకేతిక పరమైన ఇబ్బందులు ఏమన్నా దాన్ని అధిగమించి చేసే కార్యక్రమం చేయాలని కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే బాధ్యతాయుతంగా పోతా ఉన్నాం. చాలా వరకు కూడా ఇక్కడ ఒక ప్రధానమైన స్కూల్ వస్తుంది. ఇక్కడ దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో ఇక్కడ ఒక పాఠశాల నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఆ పాఠశాల నిర్మాణం జరిగితే ప్రతి ఒక్కరికి కూడా పిల్లలు ఇక్కడే వారు కాదు, మొత్తం ఈ నియోజకవర్గానికి సంబంధించిన పిల్లలు చదువుకోవడానికి మరి ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా ఒక ప్రధానమైన స్కూల్ ఇక్కడ పెద్ద.